ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్థిక బిల్లు 2025కు లోక్సభ ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో అర్హులందరికీ ఇళ్లు మంజూరు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం రాజధాని అమరావతి నిర్మాణానికి ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. తెలంగాణలో 3 ఎకరాల నుంచి 4 ఎకరాల్లోపు భూమి ఉన్న రైతులకు రైతు భరోసా నిధులను ప్రభుత్వం విడుదల చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్థిక బిల్లు 2025కు లోక్సభ ఆమోదం తెలిపింది. లోక్సభలో ఆర్థిక బిల్లుపై నిన్న జరిగిన చర్చలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ 2025-26 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వ ఆర్థిక ప్రతిపాదనలను అమలు చేయడానికి ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగిందని అన్నారు. ఆలయాలు, ప్రార్థనా మందిరాల్లో విక్రయించే ప్రసాదాలకు వస్తుసేవల పన్ను జీఎస్టీ నుంచి మినహాయిస్తున్నట్లు వెల్లడించారు. ఈ ఆర్థిక బిల్లు పారిశామిక వస్తువులకు సంబంధించిన 7 కస్టమ్ టారిఫ్ రేట్లను తొలగించాలని ప్రతిపాదించిందని నిర్మలా సీతారామన్ వెల్లడిస్తూ.
In line with our Make in India policy and to rectify inverted duty structure to the list of exempted capital goods, I propose to add 35 additional capital goods for EV battery manufacturing and 28 additional capital goods for mobile phone battery manufacturing. This will boost domestic manufacture of lithium-ion batteries, both for mobile phones and for electric vehicles.
కాగా బిల్లు ఆమోదంతో లోక్సభలో బడ్జెట్ ప్రక్రియ పూర్తయింది. ఈ బిల్లును రాజ్యసభ ఆమోదించాల్సి ఉంది. ఆ తరువాత 2025-26కు సంబంధించిన కేంద్ర బడ్జెట్ ప్రక్రియ పూర్తవుతుంది. ఆంధ్రప్రదేశ్లో అర్హులందరికీ ఇళ్లు మంజూరు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో నిర్వహించిన కలెక్టర్ల సదస్సులో రెవెన్యూ సమస్యలపై ముఖ్యమంత్రి నిన్న దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలనే లక్ష్యంతో ప్రణాళికలను రూపొందిస్తున్నామని అన్నారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలకు మెరుగైన ప్రభుత్వ సేవలను అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి తెలియజేస్తూ.
ఏ ఏ సర్వీస్ కావాలన్నా వాట్సాప్ గవర్నెన్స్ చేసుకోవచ్చు. అది డౌన్లోడ్ చేయడం తెలియకపోతే మెసేజ్ ఆటోమేటిక్గా సమస్య పరిష్కారమే, మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇస్తాం. They are doing some trials. Bill Gates తో 4 విషయాలు చేసుకున్నాం. ఒకటి health, preventive, real time monitoring, curative. Agriculture లో టోటల్ టెక్నాలజీ మోడర్నైజేషన్ చేసి ఏఐ ద్వారా రియల్ టైంలో సొల్యూషన్స్ ఇవ్వడం. మూడోది ఎడ్యుకేషన్, నాలుగోది గవర్నెన్స్. బిల్ గేట్స్ వాళ్ళ ఫౌండేషన్తో, గేట్స్ ఫౌండేషన్తో ఒక ఎంఓయూ చేశాం.
కాగా ఈ రోజు కూడా జరగనున్న కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి పలు అంశాలపై చర్చించనున్నారు. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం రాజధాని అమరావతి నిర్మాణానికి ప్రాధాన్యతనిస్తోందని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. గుంటూరు జిల్లా అమరావతిలోని రాజధాని ప్రాంతంలో మంత్రి నిన్న పర్యటించి నిర్మాణంలో ఉన్న భవనాలను పరిశీలించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ శాసనసభ్యులు, అఖిల భారతీయ సర్వీస్ అధికారుల భవనాలు దాదాపు పూర్తయ్యాయని చెప్పారు. కాంట్రాక్టర్లతో చర్చించి నిర్మాణ సమస్యలను పరిష్కరించామని, 90% నిర్మాణ పనుల టెండర్లు పూర్తయ్యాయని నారాయణ పేర్కొంటూ,
ఒక్క పైసా రాష్ట్ర ప్రజలు కట్టే ట్యాక్సుల ద్వారా మేము ఖర్చు పెట్టము. ప్రజల సౌకర్యం కోసం, పరిపాలనా సౌకర్యం కోసం, ప్రజలు ఇబ్బంది పడకూడదని ఈ కట్టే టవర్స్ ఏదైతే ఉండో 5 టవర్స్ కడుతున్నాం. మినిస్టర్ అక్కడే ఉంటాడు, ప్రిన్సిపల్ సెక్రటరీ అక్కడే ఉంటారు, సెక్రటరీలు అక్కడే ఉంటారు. ఎవరైనా ప్రజలు పని మీదకి వస్తే మొత్తం పని అయిపోద్ది. అలా ఒక సిస్టమేటిక్ గా దీన్ని డెవలప్ చేస్తున్నాడు.
తెలంగాణలో 3 ఎకరాల నుంచి 4 ఎకరాల్లోపు భూమి ఉన్న రైతులకు రైతు భరోసా నిధులను ప్రభుత్వం విడుదల చేసింది. ఇందుకోసం 500 కోట్ల రూపాయలను విడుదల చేయగా నిన్న ఒక్కరోజే 200 కోట్ల రూపాయలను రైతుల బ్యాంకు ఖాతాల్లోకి జమ చేసినట్లు అధికారులు తెలిపారు. మరో 2 రోజుల్లో 4 ఎకరాల వరకు రైతు భరోసా పూర్తి చేయనున్నట్లు చెప్పారు. కాగా ఇప్పటివరకు రాష్ట ప్రభుత్వం మొత్తం 54,74,000 మంది రైతులకు 4,666.57 కోట్ల రూపాయల రైతు భరోసా నిధులు విడుదల చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 120వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 28వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు.
తెలంగాణలోని శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బీసీ సొరంగంలో మరో మృతదేహం లభ్యమైంది. లోకో ట్రాక్ సమీపంలో రెండవ మృతదేహం ఉన్నట్లుగా సహాయక బృందాలు గుర్తించాయని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ సంతోష్ కుమార్ తెలిపారు. మృతుడు ఉత్తరప్రదేశ్కు చెందిన ప్రాజెక్టు ఇంజనీర్ మనోజ్ కుమార్గా గుర్తించామని ఆయన తెలియజేస్తూ.
ఎస్ఎల్బిసి టన్నెల్ రెస్క్యూ ఆపరేషన్ లో రెండవ మృతదేహాన్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ప్రకారం మనోజ్ కుమార్ అని చెప్పేసి ఐడెంటిఫై చేయడం జరిగింది. సీఎం గారు మిగతా అందరు వర్కర్స్ దొరికేంత వరకు కూడా రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ చేయమని నిన్న ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మొదటి రోజుతో పోల్చుకుంటే మనకు చాలా వరకు 4 ఎక్స్కవేటర్స్ పనిచేస్తున్నాయి.
World audio visual entertainment summit Waves సదస్సు ముంబైలో మే 1 నుండి 4వ తేదీ వరకు జరగనుంది. యానిమేషన్, గేమింగ్, విజువల్ ఎఫెక్ట్స్లో నూతన అవకాశాలను అన్వేషించడానికి వేవ్స్ సదస్సు కంటెంట్ సృష్టికర్తలు, పెట్టుబడిదారులను ఒకచోట చేర్చుతుంది. ఈ సదస్సు ప్రపంచ వినోదరంగ భవిష్యత్తును మార్చే అత్యంత శక్తివంతమైన ప్రయత్నంగా నిలుస్తుందని హిందీ చలనచిత్ర నటుడు అక్షయ్ కుమార్ సామాజిక మాధ్యమంలో విడుదల చేసిన ఒక వీడియో సందేశంలో పేర్కొంటూ.
नमस्कार, मैं हूं अक्षय कुमार। हमारे भारत की कहानियां दुनिया को हिलाने की ताकत रखती है, but India is the largest producer of films in the world. हम करीबन न करीबन 35 भाषाओं में कंटेंट बनाते हैं। Our audio visual content, our media landscape, our entertainment capabilities have the power to shake the world, and a milestone step in this direction is about to be taken. So guys, तैयार हो जाइए World Audio Visual Entertainment Summit के लिए, Waves 2025, the world's most powerful gathering of minds that will change the future of global entertainment.
Indian Premier League ఐపీఎల్లో భాగంగా గువహటి వేదికగా ఈరోజు Rajasthan Royals, Kolkata Knight Riders జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. కాగా నిన్న అహ్మదాబాద్ వేదికగా పంజాబ్ కింగ్స్, గుజరాత్ టైటాన్స్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో 11 పరుగుల తేడాతో పంజాబ్ విజయం సాధించింది. ముందుగా బ్యాటింగ్కు దిగిన పంజాబ్ కింగ్స్ నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 243 పరుగులు చేసింది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో దక్షిణ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలియజేసింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో పొడి వాతావరణం కొనసాగుతుందని, సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలుపుతూ.
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలలో పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతల నమోదు ధోరణిలో 2 నుంచి 4 డిగ్రీల సెంటీగ్రేడ్ క్రమంగా పెరిగే అవకాశం ఉంది. గడిచినటువంటి అత్యధిక గరిష్ట ఉష్ణోగ్రత 39 డిగ్రీల సెంటీగ్రేడ్గా నంద్యాలలోను, అనకాపల్లిలో 2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనవి.
మరోవైపు తెలంగాణలోనూ అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆర్థిక బిల్లు 2025కు లోక్సభ ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో అర్హులందరికీ ఇళ్లు మంజూరు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం రాజధాని అమరావతి నిర్మాణానికి ప్రాధాన్యతనిస్తోందని ఆంధ్రప్రదేశ్ పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. తెలంగాణలో 3 ఎకరాల నుంచి 4 ఎకరాల్లోపు భూమి ఉన్న రైతులకు రైతు భరోసా నిధులను ప్రభుత్వం విడుదల చేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.